కొన్ని సూచనలు, హెచ్చరికలు. అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు అనేసి
అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు మునిరత్నం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో శ్రీకాళహస్తిపట్నం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం నందు శ్రీకాళహస్తి పట్టణంలో జరుపుకునే ఏడు గంగమ్మల జాతర పండుగ కార్యక్రమాన్ని ఉద్దేశించి డిఎస్వి నరసింహమూర్తి గారు మాట్లాడుతూ ప్రజలకు భక్తులకు కొన్ని నిబంధనలను హెచ్చరికలను తెలియజేశారు. అందులో ముఖ్యంగా ఈ జాతర కార్యక్రమంలో భాగంగా ఆదివారం రాత్రి అమ్మవారి జాతర చాటింపు ఉంటుందని, కనుక ఈ జాతరను భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ చేసుకోవాలని, అంతేగాని ఇది ఒక రాజకీయ కార్యక్రమం కాదనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని, ఇక్కడెక్కడా కూడా కుల మత వర్గ భేదాలు లేకుండా ఎవరైనా దేవుని గుడి వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ జాతర కార్యక్రమంలో పాల్గొనవచ్చని తెలియజేశారు. మరియు ఈ జాతర కార్యక్రమంలో ఎక్కడా కూడా రాజకీయ స్లోగన్స్ అనేటివి ఉండకూడదని, ఈ ఏడు గంగమ్మల జాతరకు ముఖ్యంగా డీజే కానీ సౌండ్ సిస్టము మరియు ఆడవారితో నృత్యాలు చేయించడం లాంటివి పర్మిషన్ లేదనే విషయాన్ని మరీ ముఖ్యంగా అందరికీ చెప్పడం జరిగింది. ఇదే కాకుండా అల్లరి మూకలకు తాగుబోతులకు హెచ్చరిక చేస్తూ ఎక్కడైనా అసభ్యకరంగా ప్రవర్తించినా గొడవలు సృష్టించినా అలాంటి వారు మాత్రం చట్టపరంగా తగిన మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు. దేవుడి పేరు చెప్పి అక్రమ బలవంత వసూలు చేస్తున్నారని మాకు సమాచారం వస్తున్నాయని, అలాంటి వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని మరియు కేసులు కూడా బదలాయిస్తామని హెచ్చరిక చేశారు. మరియు ఇంకనూ ఎక్కడైనా బలవంతంగా వసూలు చేస్తే మా దృష్టికి తీసుకురావాలని పట్టణ ప్రజలకు తెలియజేశారు. మా కమిటీ కొత్తగా ఏర్పడిందని గొప్పగా చూపించుకోవాలనే ప్రయత్నంలో దాని చాటును అక్రమ వసూలుకు పాల్పడితే మాత్రం తీవ్రమైన చర్యగా భావించి యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని తెలియజేశారు. ఈ మీటింగ్ నందు అందరు కమిటీ సభ్యుల దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా అల్లర్లు జరగకుండా చేసుకుంటామని, అట్లా లేనిచో దానికి మేమే పూర్తి బాధ్యత వహిస్తామని అందరి దగ్గర లిఖితపూర్వకంగా రాయించుకున్నట్టు కూడా తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశం కార్యక్రమానికి డిఎస్పి నరసింహమూర్తి గారు, one town C I Gopi, Srikalahasti rural C I Ravindra Naik, అదేవిధంగా B N Kandriga circle C I Thimmaiah గారు పాల్గొన్నారు.
కొన్ని సూచనలు, హెచ్చరికలు. అందరికీ తెలుసు, ఈరోజు చాటింపు ఉంది, ఆదివారం మిడ్ నైట్. మంగళవారం మరియు బుధవారం రెండు రోజులు పట్టణంలో ఏడు గంగమ్మల జాతర జరుగుతోంది. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కొన్ని సూచనలు చేస్తున్నాం మీ ద్వారా. కమిటీ ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గంగమ్మ ఎక్కడ ఎక్కడైతే కూర్చోబెడతారో అక్కడ వాళ్ళ ప్రాపర్టీకి సంబంధించి కొంతమందిని, సెక్యూరిటీకి సంబంధించి కొంతమందిని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వారే కొంతమందిని పెట్టుకొని పోవాలి. ఏడు గంగమ్మలు ఉన్నాయి. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని మేము సూచించడం జరుగుతుంది. అది చాలా అవసరం కూడా. అలాగే ప్రొసెషన్, మనకు ఏడు గంగమ్మలు ప్రొసెషన్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వీడియోగ్రాఫర్ పెట్టుకొని వీడియోగ్రఫీ చేసుకోవాలి. ఎక్కడైనా మధ్యలో ఎవరైనా కూడా కొంత చట్టాన్ని ఉల్లంఘించి ఏవైనా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళతో మీరు ఎవరు గొడవ పడద్దు, వీడియోగ్రఫీ చేయండి, మేము కూడా బందోబస్తులో ఉంటాము, మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఒకరి ఒకరు తోసుకోవడాలు అరుచుకోవడాలు అలాంటివన్నీ కూడా చేయవద్దు. వీటితో పాటు మనకు మనకు ఉన్న గత అనుభవాలను బట్టి టెంపుల్ దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎవరిని కూడా మనం కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఎలాంటి స్లోగన్స్ కూడా ఇవ్వకూడదు. ఇది ఒక భక్తి కార్యక్రమం, పండుగ కార్యక్రమం, ఇది రాజకీయ కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమానికి ఎవరైనా రావచ్చు. వచ్చేవారందరినీ కూడా మీరు భక్తులుగానే చూడాలి. ఇందులో రాజకీయ పరమైన స్లోగన్స్ కానీ, ఈలలు కేకలు కానీ ఉద్రిక్త వాతావరణాన్ని ఎవరు కూడా సృష్టించకూడదు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. మా జిల్లా ఎస్పీ గారు, మా L and O additional S P గారి ఆదేశాల మేరకు వారి పర్యవేక్షణలోనే ఈ బందోబస్తు కార్యక్రమం జరుగుతుంది. ఎవరు కూడా పండుగ వాతావరణాన్ని ప్రశాంతంగా శాంతియుతంగా చేసుకోవాలని మేము చెప్తున్నాం. ఎవరైనా తాగేసి ఏదైనా అల్లర్లకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ఇటీవలే రాయచోట్ల చిన్న సంఘటన జరిగింది, అది కూడా మనకు ఒక అనుభవం. అది కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కూడా మనకు ఊరేగింపు సమయంలో ఇతర కులాలు కానీ ఇతర మతాలు కానీ అందరినీ కూడా గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడైనా ప్రార్థనా స్థలాలు కానీ ప్రార్థనా మందిరాలు కానీ మధ్యలో ఉంటే అక్కడ ఇతరులు ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ప్రొసెషన్ చేసుకోవాలి. అందులో ఈ పండుగ వాతావరణంలో గమనించవలసింది, ఆర్గనైజర్స్ గమనించవలసిన విషయం ఏంటంటే ఎక్కడ కూడా డీజేకి పర్మిషన్ ఇవ్వట్లేదు. డీజేలు సౌండ్ సిస్టమ్స్ ఎక్కడ కూడా పెట్టుకోకూడదు. ఆడవాళ్ళతో నృత్యాలు ఏర్పాటు చేయడం, అసభ్యకరమైన డ్యాన్సులు కానీ ఎక్కడ కూడా అలౌ చేయము. ముఖ్యంగా మాకు కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు అనేసి.
పండుగ వాతావరణానికి సహకరించమని కోరవచ్చు, కానీ నువ్వు ఇంత కట్టాలి అంత కట్టాలి అని చెప్పేసి ఎవరిని కూడా మీరు బలవంతం చేయకూడదు. అక్రమ వసూళ్లకు పా పాల్పడకూడదు. ఇది చాలా తీవ్రమైన విషయంగా పరిగణిస్తాము. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, కేసులు నమోదు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. పండుగని పండుగలా చూడాలి. ఇదేదో బల ప్రదర్శనతోనో లేకపోతే ఇంకో ఏదేదో నా కమిటీకి ఏదో నేను కమిటీకి గొప్పగా నేను అన్ని దాంట్లో ఫస్ట్ ఉన్నాను, నేను ఇంకోటి ఏదో సాధించాలనే ఉద్దేశంతో మీరు ఏదో చేయాలనుకుని చెప్పేసి వసూళ్ళకు పాల్పడి చేస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటాం. కమిటీ ఈ మధ్య కొన్ని కమిటీలు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళే కొంత మార్పులు చేర్పులు చేసుకున్నారని మేము విన్నాము. నిన్న కూడా కమిటీలతో మేము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి కమిటీ సభ్యులందరికీ కూడా అన్ని విషయాలు తెలియజేసాం. మేము అందరితో కూడా పేపర్ మీద రాయించుకోవడం జరిగింది. శాంతియుతంగా చేసుకుంటాము, ప్రజాశాంతికి ఎక్కడ కూడా భంగం కలిగించమని చెప్పేసి. కాబట్టి మీ ద్వారా నేను కమిటీ సభ్యులను, ప్రజలను కోరేది ఏమంటే, మనకు పండుగ పండుగలాగా చేసుకుందాం, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. కావాల్సినంత కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ఎవరైనా కూడా ఇబ్బందికరమైన పరిస్థితిని కల్పిస్తే మాత్రం వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇందులో మా ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా అన్ని రకాలైన కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఎక్కడికెక్కడ కూడా చట్టపరమైన ఏవైతే మనకు అడ్డంకులు ఎవరైతే సృష్టిస్తారో వాళ్ళ మీద నిఘా పెట్టడం కూడా జరిగింది. అలాంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పోలీస్ శాఖతో సహకరించి మేము కూడా మీకు సహకరించుకునేసి ప్రశాంత వాతావరణంలో పండుగ చేసుకోవడానికి అందరూ కూడా సమిష్టిగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి కావచ్చు, హెచ్చరిక కావచ్చు. మీరు మా యొక్క సూచనలు పాటిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అందరికీ కూడా మీ ద్వారా thanks చెప్తున్నాను.